హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
బాడీకి yoga ఎలాగా ఆసనాలు, ప్రాణాయామ ఇవన్నీ మనకు తెలిసింది. అలానే ఫేస్కి కూడా yoga ఉంది, మీకు తెలుసా? సో ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో facial yoga అంటే ఫేస్కి ఒకలాంటి చిన్నపాటి ఎక్సర్సైజెస్తో మన ఫేస్ని న్యాచురల్గానే లిఫ్ట్ చేసుకుంటూ, అంటే ముడతలు పడిన చర్మం న్యాచురల్గా లిఫ్ట్ అయ్యి అలానే యాక్నే పిగ్మెంటేషన్ ఉంటే క్లియర్ అవుతుంది. సో మనం చాలా సింపుల్ అంటే ఈ గ్వాషా ద్వారా ఆర్ ఫేషియల్ చిన్నపాటి మూమెంట్స్తో మనం ఎలా చేసుకోవాలి ఫేస్ న్యాచురల్గా లిఫ్ట్, ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో చూద్దాం. నమస్తే, నేను మీ Hima, advance yoga trainer and nutritionist. Welcome to Hit channel. So ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో చాలా సింపుల్గా అంటే ఒక ఏజ్ దాటిన తర్వాత సన్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వటం మూలాన, లేదంటే వాటర్ సరిగా ఇంటేక్ లేకపోవటము, మాయిశ్చరైజర్ సరిగా రాకపోవటం, అలానే సన్ స్క్రీన్ సరిగా లేకపోవటం, ఇన్సైడ్ అంటే skin ఎంతసేపు బయట ఇవి పూతలే కాకుండా మనం తినే ఆహారం బట్టి, అలానే మనం విపరీతమైన స్ట్రెస్ తీసుకుంటున్నామా, కంటి నిండా నిద్రపోతున్నామా లేదా, వీటన్నిటి బట్టి మన skin టెక్స్చర్ ఏదైతే ఉందో తొందరగా రింకిల్స్ పడటము ఆర్ skin తొందరగా డ్యామేజ్ అవ్వటం ఇలాంటివన్నీ జరుగుతాయి. సో ఈ జాగ్రత్తలు, సన్ స్క్రీన్ అనేది చాలా ఇంపార్టెంట్. సన్కి తొందరగా skin ఇదివరకటి మీద ఎక్కువ డ్యామేజ్ అవుతుంది కాబట్టి, అండ్ డస్ట్ అండ్ పొల్యూషన్ ఉంటుంది కాబట్టి మీరు బయటికి మరీ డస్టీలోకి వెళ్తే చక్కగా స్కార్ఫ్ కట్టుకుని వెళ్ళండి. అలానే మంచినీళ్ళు ఎక్కువ తాగటం మూలన న్యాచురల్గా బాడీ లోపల నుంచే హైడ్రేట్ అవుతుంది. దాంతోపాటు మీరు simple techniques facial yoga through మీరు skin న్యాచురల్గానే, అంటే సడన్గా ఒకటేసారి యంగ్ అయిపోతామని కాదు, అట్లీస్ట్ మనం ఏజ్ని ఏజింగ్ అనే ప్రాసెస్ని స్లో డౌన్ చేసుకోవచ్చు. అంటే మీరు ఇప్పుడు థర్టీ ఫైవ్ ఉంటే అట్లీస్ట్ స్కిన్ ఏజ్ మాత్రం థర్టీ త్రీ థర్టీ టూ దాకా తెచ్చుకోవచ్చు ఈ ఫేషియల్ యోగాతో. సో ఈరోజు మనం ఫస్ట్ ఎక్సర్సైజ్ చేసి చూపిస్తానండి. ఫస్ట్ ఎక్సర్సైజ్ ఏంటి అంటే మనం చిన్ని పైకి లిఫ్ట్ చేసి పౌట్ చేయాలి. అంటే ఫోటోకి మనం ఎలా పోజ్ ఇస్తామో అలాగా పౌట్ ఇలా స్ట్రెచ్ చేయటం వలన డబల్ చిన్ అంతా కంప్లీట్గా క్లియర్ అయ్యి ఇక్కడ ఫేస్ కొంచెం లిఫ్టింగ్ లాగా అనిపిస్తుంది. ఫేస్ మీద ముడతలు ఎంతో నెక్ దగ్గర కూడా చాలా తొందరగా ముడతలు వచ్చేస్తాయి. సో మీరు ఫేస్ మీద ఏ అప్లై చేసినా నెక్ మీద కూడా అదే అప్లై చేయాలి. ఎందుకంటే ఫేస్ skin కొంచెం యంగ్గా, నెక్ది కొంచెం ఓల్డ్గా ఉంటుంది. Because చాలామంది ఇక్కడ దాకా మాత్రమే కేర్ తీసుకుని నెక్ వదిలేస్తారు. సో మీ ఫేస్ నెక్ కూడా ఒకటే భాగం లాగా ఇంక్లూడ్ చేసి మీరు ఏం చేసినా కూడా నెక్ కూడా అప్లై చేయండి. సో చిన్ కొంచెం పైకెత్తి పౌచ్ చేసి స్ట్రెచ్, అలాగే టు the right కుడివైపు తిరిగి పైకెత్తి స్ట్రెచ్. మీకు తెలుస్తుందా? లిప్స్ ఇలా పట్టంగానే ఇక్కడ స్ట్రెచ్ మీకు తెలుస్తుంది. అలాగే నెక్ సైడ్ రిలాక్స్. సో ఈ స్ట్రెచ్ అప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ ఏమన్నా మీకు సాగింగ్ ఉంటే skin టోన్ అవుతుంది, లిఫ్ట్ అవుతుంది, న్యాచురల్గానే ఫేస్ లిఫ్ట్ అవుతుంది. సో ఇది చాలా సింపుల్ టెక్నిక్. సో ఎప్పుడు చేయాలి అంటే నైట్ పడుకునే ముందు బెస్ట్ టైం. ఫేస్కి ఏదైనా చక్కగా మాయిశ్చరైజర్ అప్లై చేసుకుని ఇది చేసుకోవటం వలన మీకు మంచి నిద్ర పడుతుంది, skin రిలాక్స్ అవుతుంది. అండ్ మీరు ఏదైతే ఎక్సర్సైజ్ చేస్తున్నారో ఆ మాయిశ్చరైజర్ అప్లై చేయటం వలన అది స్కిన్లోకి ఇంకి న్యాచురల్గానే హైడ్రేట్ అయ్యి skin షైనీగా ఉంటుంది, లైవ్లీగా కూడా ఉంటుంది. అండ్ రెండు, ఇప్పుడు మనం చేసేది గ్వాషా టెక్నిక్ అండి. గ్వాషా కూడా మనం ఫేస్ న్యాచురల్గా లిఫ్ట్ చేయొచ్చు, అలానే నెక్ కూడా. సో మీ దగ్గర బాదాం ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ ఏదో ఒక మాయిశ్చరైజర్ కానీ ఏది ఉంటే అది, ఏదైనా ఒక గ్రీజీ మెటీరియల్ అది రాసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి స్లోగా పైకి లిఫ్ట్ చేసి హోల్డ్, అలాగే టూ త్రీ ఫోర్, అలాగే next side one two three four, అలాగే ఇవతల వైపుకి వన్ టూ త్రీ ఫోర్. ఇలా చేయగా చేయగా న్యాచురల్గానే ఇలా ఫేస్ పైకి లిఫ్ట్ అవుతుంది skin. అలాగే ఇది ఏదైతే ఉందో ముడతలు పడకుండా న్యాచురల్గానే skin టైటనింగ్ అవుతుంది. అండ్ మెడ చుట్టూ దగ్గర ఉన్న భాగాన్ని ఎంత లావుగా, అంటే ఇక్కడ ఫ్యాట్ అంటే ఎగ్జాక్ట్గా ఈ పొజిషన్లో ఉన్న ఫ్యాట్ అని కాదు, మనం ఎప్పుడైతే skin ఇలా సాగ్ అయిపోతుందో అది టోన్ అవ్వటానికి ఈ ఫ్యాట్ ఏదైతే అక్యూములేట్ ఎక్కడ పడితే అక్కడ కాకుండా ఈవెన్గా ఉండాలంటే ఈ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. ఇంకోటి జా లైన్ క్లియర్గా కనపడాలి అంటే దీనికి కూడా ఒక మంచి ఈ గ్వాషా తీసుకుని ఈ గ్యాప్ని చిన్ మధ్యలో పెట్టి స్లోగా సైడ్కి వన్ టూ త్రీ, అలాగే next side one two three, relax. So ఎవరికైతే గ్వాషా అవైలబుల్, ఇది ఆన్లైన్ ఉంటుంది అవైలబుల్గా, వాళ్ళ బ్యూటీ స్టోర్స్లో ఉంటే, ఎవరికైతే అవైలబుల్గా లేదు అనుకున్నారో ఇదే ఎక్సర్సైజ్ మీ చేతులతో కూడా చేయొచ్చు. పిడికిలు బిగించి చేతులతో పైకి massage, one two three four five six. ఇది న్యాచురల్ మసాజ్ మన హ్యాండ్స్తో. అలానే ఇప్పుడు మనం చేసాం కదా, జా లైన్ క్లియర్గా కనపడి ఈ దవడల చుట్టూ ఫ్యాట్ ఫామ్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ టూ ఫింగర్స్ని చూపుడు వేలు మధ్య వేలుని ఫోల్డ్ చేసి స్లోగా పైకి massage, one two three four five, సింపుల్గా. సో ఈ సింపుల్ ఎక్సర్సైజెస్ చేసిన తర్వాత మీరు ఏదైతే ఉందో ఈ మాయిశ్చరైజర్ని అలాగ రాత్రంతా అట్టి పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ దీని అన్నిటితో పాటు ఇంకా skin టైటనింగ్ అవ్వాలి, ఈ మసాజెస్తో పాటు ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయాలి అంటే మీకు ఫ్రిడ్జ్లో దొరికే ఐస్ క్యూబ్స్ ఏవైతే ఉన్నాయో ఒక చిన్నపాటి చున్నీ కానీ, టవల్ కానీ, లేదా ఏదో ఒక క్లాత్ కానీ, హ్యాండ్కి కానీ పెట్టి అది అయిపోయింది, మసాజ్ అయిపోయిన తర్వాత ఆ ఐస్ క్యూబ్స్తో మసాజ్ చేసుకోండి. అంటే గ్వాషా మసాజ్ అయిపోయిన తర్వాత, ఆ చేతులతో మసాజ్ అయిపోయిన తర్వాత ఐస్ క్యూబ్ అప్లై చేయటం వలన స్కిన్ ఏదైతే జారినట్టున్నా, ఓపెన్ పోర్స్, మనకి అందరికీ ఇక్కడ పోర్స్ ఉంటాయి. సో డస్ట్కి వీటికి తొందరగా పోర్స్ ఓపెన్ అయిపోయినా, లేకపోతే క్లోజ్ అయిపోవటం వలన కూడా కంప్లీట్గా ఓపెన్ అవ్వకుండా అలాగ ఉన్నా కూడా పింపుల్స్ తొందరగా రావటము, యాక్నే, పిగ్మెంటేషన్ ఇవన్నీ జరుగుతాయి. సో అందుకోసమని మీరు చక్కగా ఫేస్ వాష్ ఇవన్నీ అయిపోయి మసాజ్ అయిపోయిన తర్వాత ఐస్ క్యూబ్తో ఇలా చేయటం వలన కూడా స్కిన్ రిఫ్రెష్డ్గా అంటే ఫ్రెష్గా అనిపిస్తుంది, అలానే ఫేస్ న్యాచురల్గా కూడా లిఫ్ట్ అవుతుంది. సో ఈ ఎక్సర్సైజెస్ ఈ గ్వాషాతో, గ్వాషా లేని వాళ్ళు చేతులతో చక్కగా చేసుకోండి. దీంతో పాటు వైటమిన్ ఈ ఎక్కువ ఉన్న ఫుడ్స్, అందులో బాదాం వాళ్ళు డ్రై ఫ్రూట్స్ ఏమైనా కూడా చాలా ఇంపార్టెంట్. సో మీరు పై పైన ఎన్ని చేసినా కూడా తినే ఆహారంలో పౌష్టికాహారం, న్యూట్రిషియస్ ఫుడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో వైటమిన్ ఈ తీసుకోండి. లేదు మీకు స్కిన్ ఇన్ని చేసినా కూడా డ్యామేజ్గా ఉంటే మీ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే వైటమిన్ ఈ సప్లిమెంట్స్ ఇస్తారు కొద్ది రోజులు, ఆర్ వైటమిన్ సి ఇస్తారు. ఇవన్నీ కూడా skin supplements. So skin refreshing అవుతుంది. మీ అంతటి మీరు కాకుండా డాక్టర్ని సంప్రదించి సప్లిమెంటేషన్ స్టార్ట్ చేయండి. లేదా natural source of vitamin C అంటే రోజుకొక నిమ్మకాయ తీసుకోవటం, నిమ్మకాయ నీళ్ళు తాగటము, లేదా vitamin E source almond oil రాయటం, లేదంటే ఆల్మండ్స్ తినటం, బాదం పప్పులు తినటము, డ్రై ఫ్రూట్స్ నైట్ సోక్ చేసుకుని తినటము, ఇవన్నీ చేయటం వలన మంచి ఎక్కువ ఇంటేక్ ఆఫ్ వాటర్ తాగటం వలన కూడా మీ స్కిన్ చాలా యంగ్గా లైవ్లీగా కనపడుతుంది, అలానే న్యాచురల్గానే ఫేస్ లిఫ్ట్ అవుతుంది. సో ఈ చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుని మీరు మీ స్కిన్ని ఇంకా యంగ్గా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో facial yoga టిప్స్తో పాటు అలాగే ఆసనాలు, advance yoga, online or offline classes కోసం మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మీరు కాల్ చేయాల్సిన నెంబర్ కింద స్క్రోల్ అవుతుందండి. Thank you so much. Me Hima.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.